శ్రీ పరమాత్మనే నమః. యథార్థ గీత, శ్రీమద్భగవద్గీత ద్వాదశ అధ్యాయం. 11వ అధ్యాయం చివరిలో శ్రీకృష్ణుడు మళ్లీ మళ్లీ నొక్కి చెప్పాడు, అర్జున, నీవు చూసిన నా ఈ స్వరూపాన్ని నీవు తప్ప ఇంతకు ముందు ఎప్పుడూ ఎవరూ చూడలేదు, మరియు భవిష్యత్తులో కూడా ఎవరూ చూడలేరు. నన్ను తపస్సు చేతగాని, యజ్ఞం చేతగాని మరియు ధ్యానం చేతగాని చూడలేరు. కానీ అనన్య భక్తి ద్వారా, అంటే నా పట్ల తప్ప ఇతరత్రా ఎక్కడా శ్రద్ధ ఏర్పడకుండా నిరంతరం నూనెధారలాగా నా చింతన ద్వారా సరిగ్గా నువ్వు చూసిన విధంగా నన్ను ప్రత్యక్షంగా చూడటానికి, తత్వంతో సాక్షాత్తుగా తెలుసుకోవడానికి మరియు ప్రవేశం పొందడానికి కూడా వీలవుతుంది. కాబట్టి అర్జున, నువ్వు నిరంతరం నా చింతన చెయ్యి, భక్తుడివి కమ్ము. అధ్యాయం చివరిలో అతను, అర్జున, నువ్వు నా ద్వారానే నిర్ధారించబడిన కర్మ చెయ్యి అని అన్నాడు. మత్పరమః, నా పరాయణుడవయ్యి కర్మ చెయ్యి. అనన్య భక్తియే అతని ప్రాప్తికి సాధనం. అప్పుడు అర్జునుడు వేసిన ప్రశ్న స్వాభావికమైనదే. అవ్యక్తము అక్షరము అయిన దాన్ని ఉపాసించే సాధకుడు మరియు సగుణులైన మిమ్ములను ఉపాసించే సాధకుడు ఇద్దరిలో శ్రేష్ఠులెవరు? ఇక్కడ ఈ ప్రశ్నను అర్జునుడు మూడవసారి లేవనెత్తాడు. మూడవ అధ్యాయంలో అతను, భగవాన్, నిష్కామ కర్మయోగం కంటే సాంఖ్యయోగం మీకు శ్రేష్టమనిపిస్తున్నప్పుడు నన్ను భయంకర కర్మలలో ఎందుకు పడేస్తున్నారు అని అడిగాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, అర్జున, నిష్కామ కర్మయోగమైన లేక జ్ఞానమార్గమైన రెండింటిలోనూ కర్మ చేయవలసిందే. ఇందులో కూడా ఎవరైతే మొండిగా ఇంద్రియాలను నిరోధించి మనస్సుతో విషయాలను స్మరిస్తాడో అతను దంభాచారుడే గాని జ్ఞాని మాత్రం కాదు. కాబట్టి అర్జున, నువ్వు కర్మ చెయ్యి. ఏ కర్మ చెయ్యాలి అంటే నియతం కురు కర్మత్వం, నిర్ధారితమైన కర్మ చెయ్యి.
నిర్ధారితమైన కర్మ ఏది అంటే ఇలా చెప్పాడు. యజ్ఞం యొక్క ప్రక్రియే అసలైన కర్మ. యజ్ఞం విధి గురించి చెప్పాడు. అది ఆరాధన చింతన యొక్క విశిష్ట విధి. అది పరమంలో ప్రవేశం ఇప్పించే ప్రక్రియ. నిష్కామ కర్మ మార్గంలోనూ జ్ఞాన మార్గంలోనూ రెండింటిలోనూ కర్మ చేయవలసినప్పుడు, యజ్ఞార్థ కర్మ చేయవలసి వచ్చినప్పుడు క్రియ ఒక్కటే అయినప్పుడు మరి తేడా ఏమిటి? భక్తుడు కర్మలను సమర్పణ చేసి ఇష్టదైవానికి ఆశ్రితుడై యజ్ఞార్థ కర్మలో ప్రవృత్తుడవుతాడు. మరి రెండవ రకమైన సాంఖ్యయోగి తన శక్తిని అర్థం చేసుకుని బాధ్యతతో అదే కర్మలో ప్రవృత్తుడవుతాడు, పూర్తిగా శ్రమిస్తాడు. 5వ అధ్యాయంలో అర్జునుడు మళ్లీ ప్రశ్నించాడు. భగవాన్, మీరప్పుడప్పుడు సాంఖ్యం ద్వారా కర్మ చేయడాన్ని ప్రశంసిస్తే, అప్పుడప్పుడు సమర్పణ ద్వారా నిష్కామ కర్మయోగాన్ని ప్రశంసిస్తారు. ఈ రెండింటిలో శ్రేష్టమైనది ఏది? ఇప్పటికే అర్జునుడు రెండు పద్ధతులలోనూ కర్మ చేయాలనేది అర్థం చేసుకున్నాడు. కానీ రెండింటిలో శ్రేష్టమైన మార్గాన్ని ఎంచుకోవాలనుకుంటున్నాడు. శ్రీకృష్ణుడన్నాడు, అర్జున, రెండు పద్ధతులలోనూ కర్మలో ప్రవృత్తులయ్యేవారు నన్నే పొందుతారు. కానీ సాంఖ్య మార్గానితో పోలిస్తే నిష్కామ కర్మ మార్గం శ్రేష్టమైనది. నిష్కామ కర్మయోగాన్ని అనుష్ఠానం చేయకుండా ఎవరు యోగిగాని మరియు జ్ఞానిగాని కాలేరు. సాంఖ్యయోగం దుష్కరమైనది. అందులో విపత్తులు, అడ్డంకులు అధికం. ఇక్కడ మూడవసారిగా అర్జునుడు అదే ప్రశ్న వేశాడు. భగవాన్, మిమ్ములను అనన్య భక్తితో ఆశ్రయించేవాడు మరియు అవ్యక్త అక్షరమైన దానిని ఉపాసన చేసేవాడు, ఈ ఇద్దరిలో శ్రేష్ఠుడెవరు? అర్జున ఉవాచ.
एवं सततयुक्ता ये भक्ता त्वां पर्युपासते। ये चाप्यक्षरमव्यक्तं तेषां के योगवित्तमाः।
ఏవం అంటే ఈ ప్రకారంగా ఇప్పుడిప్పుడే మీరు చెప్పిన విధి విధానం ప్రకారంగా అనన్య భక్తితో మీ శరణుజొచ్చి మీచే నిరంతరం సంయుక్తుడై మిమ్మల్ని చక్కగా ఉపాసించేవారు ఒక రకం. రెండో రకం వారు మీ శరణు పొందకుండా స్వతంత్రంగా తమ విశ్వాసంతో మీరు స్థితులై ఉన్న అక్షయం అవ్యక్తమైన స్వరూపాన్ని ఉపాసిస్తారు. ఈ రెండు రకాల భక్తులలో ఉత్తముడైన యోగవేత్త ఎవరు? అప్పుడు యోగేశ్వరుడైన శ్రీకృష్ణుడన్నాడు, శ్రీ భగవానువాచ.
मय्यावेश्य मनो ये मां नित्ययुक्ता उपासते श्रद्धया परयोपेता ते मे युक्ततमा मताः।
అర్జున, నాలో మనస్సును ఏకాగ్రం చేసి నిరంతరం నాతో సంయుక్తులైన భక్తులు పరమంతో సంబంధం ఉంచి శ్రేష్టమైన శ్రద్ధతో యుక్తులై నా భజన చేసేవారిని నేను యోగులలో అతి ఉత్తములైన యోగులుగా భావిస్తాను.
ये त्वक्षरमनिर्देश्यम् अव्यक्तं पर्युपासते सर्वत्र गमचिन्त्यं च कूटस्थमचलं ध्रुवम्। संयम्येन्द्रियग्रामं सर्वत्र समबुद्धयः ते प्राप्नुवन्ति मामेव सर्वभूतहिते रताः।
ఇంద్రియాల సముదాయాన్ని చక్కగా సంయమనం చేసి మనస్సు బుద్ధి యొక్క చింతన కంటే అత్యంత అతీతమైన సర్వవ్యాప్తి అయిన అనిర్వచనీయ స్వరూపం గల సదా ఏకరసంలో ఉండే నిత్యమైన అచలమైన అవ్యక్తమైన ఆకారరహితమైన అవినశ్వర బ్రహ్మ ఉపాసన చేసేవారు సంపూర్ణ భూతాల హితానికై ఉన్నవారు మరియు అందరి పట్ల సమాన భావం గలవారు అయినట్టి ఆ యోగులు కూడా నన్నే పొందుతారు. బ్రహ్మ యొక్క ఆ విశిష్టతలు నాకు భిన్నంగా లేవు. కానీ
क्लेशोऽधिकतरस्तेषां अव्यक्तासक्तचेतसाम् अव्यक्ता हि गतिर्दुःखं देहवद्भिरवाप्यते।
ఆ అవ్యక్త పరమాత్మ పట్ల ఆసక్తి ఉన్న చిత్తం గల పురుషుల సాధన క్లేశంతో కూడుకున్నది. ఎందుకంటే దేహాభిమానులచే అవ్యక్త విషయక గతి దుఃఖపూర్వకంగా ప్రాప్తిస్తుంది. దేహం యొక్క స్పృహ ఉన్నంత వరకు అవ్యక్తం యొక్క ప్రాప్తి దుష్కరమైనది. యోగేశ్వరుడైన శ్రీకృష్ణుడు ఒక సద్గురువు. అవ్యక్తమైన పరమాత్ముడు అతనిలో వ్యక్తమయ్యాడు. అతనంటాడు, మహాపురుషుడి శరణు పొందకుండా ఏ సాధకుడు తన శక్తిని అర్థం చేసుకుని ముందుకు వెడతాడో అతను నేను ఈ దశలో ఉన్నాను, ఇక ముందు ఈ దశలోకి వెడతాను, నేను నా అవ్యక్త శరీరాన్నే పొందుతాను, అది నా రూపమే అవుతుంది, నేను అతణ్ణే అని అనుకుంటూ ప్రాప్తికై నిరీక్షించక తన శరీరాన్నే సోహం అనడం మొదలు పెడతాడు. ఇదే ఈ మార్గంలో అన్నింటికంటే గొప్ప అడ్డంకి. అతను దుఃఖాలయం అశాశ్వతం చుట్టూ తిరుగుతూ ఉంటాడు. కాని ఎవరైతే నా శరణుజొచ్చి ఆచరిస్తారో వారు
ये तु सर्वाणि कर्माणि मयि सन्न्यस्य मत्पराः अनन्येनैव योगेन मां ध्यायन्त उपासते।
ఎవరైతే నా పరాయణులై సంపూర్ణ కర్మలను అంటే ఆరాధనను నాకర్పించి అనన్యభావంతో యోగం అంటే ఆరాధనా ప్రక్రియ ద్వారా నిరంతరం చింతన చేస్తూ భజన చేస్తారో
तेषामहं समुद्धर्ता मृत्युसंसारसागरात् भवामि न चिरात् पार्थ मय्यावेशितचेतसाम्।
కేవలం నాలోనే చిత్తాన్ని ఉంచిన ఆ భక్తులను నేను శీఘ్రంగానే మృత్యురూపమైన సంసార సాగరం నుండి ఉద్ధరిస్తాను. ఈ ప్రకారంగా చిత్తాన్ని నిలపడానికైన ప్రేరణ మరియు దాని విధిని గురించి యోగేశ్వరుడు వివరణ ఇస్తాడు.
मय्येव मन आधत्स्व, मयि बुद्धिं निवेशय, निवसिष्यसि मय्येव, अत ऊर्ध्वं न संशयः।
కాబట్టి అర్జున, నువ్వు నాలోనే మనసు పెట్టు, నాలోనే బుద్ధి ఉంచు.
ఇట్లా పుల్ రావట్లే.
ఆ తరువాత నువ్వు నాలోనే నివసిస్తావు. ఇందులో ఏమాత్రం కూడా సంశయం లేదు. మనస్సు మరియు బుద్ధిని స్థిరం చేయలేకపోతే అప్పుడు అర్జునుడు ఇంతకుముందు అన్నాడు, మనస్సుని ఆపడాన్ని నేను వాయువులాగా దుష్కరం అనుకుంటున్నాను అని. అప్పుడు యోగేశ్వరుడైన శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు,
अथ चित्तं समाधातुं न शक्नोषि मयि स्थिरम्, अभ्यासयोगेन ततो मामिच्छाप्तुं धनञ्जय।
నువ్వు గనక మనస్సును నాలో అచలంగా స్థిరపరచటంలో సమర్థుడవు కాలేకపోతే, హే అర్జున, యోగాభ్యాసం ద్వారా నన్ను పొందు ఇచ్ఛను కలిగి ఉండు. చిత్తం ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడి నుంచి బలవంతంగా తీసుకొచ్చి దానిని ఆరాధనా చింతన క్రియలలో నిమగ్నం చేయడానికి పెట్టిన పేరే అభ్యాసం. ఇది కూడా చేయలేని స్థితిలో
अभ्यासेऽप्यसमर्थोऽसि मत्कर्म परमो भव, मदर्थमपि कर्माणि कुर्वन् सिद्धिमवाप्स्यसि।